Mystic vibration numerology. So నక్షత్రాల గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే నక్షత్రం ఉత్తరా నక్షత్రం. యాజ్ it ఈస్గా నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. మీకు ఉత్తరా నక్షత్రంలో కూడా ఉత్తర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి. సో నాలుగు పాదాలలో ఏది బాగుంటుంది అని అంటే ఖచ్చితంగా ఉత్తరా నక్షత్రం మొదటి పాదం శుభయుక్తమైతే కాదు, మంచిది కాదు, ఏదో ఒక ఇబ్బంది తలెత్తుతుంది. మిగిలిన మూడు పాదాలు కూడా బాగున్నాయి. సో మొట్టమొదటి పాదం బాగాలేదు అని అనుకున్నప్పుడు దానికి వచ్చిన నక్షత్రం కూడా బాగాలేదు, నక్షత్ర తాలూకు అక్షరం కూడా బాగాలేదండి, టే అని వస్తుంది, బాగుండదు. సో మిగిలిన వాటికి రెండవ పాదానికి టో వస్తుంది, మనకి పేర్లు దొరకవు. పెట్టుకోవాలి అనుకుంటే మూడు నాలుగు నక్షత్రాన్ని ఫాలో అవ్వాలి. మేము రేపు పొద్దున గుడిలో ఏదైనా అర్చన చేయించినప్పుడు నక్షత్రం వేరే అయిపోతుంది కదా, పేరు వేరే అయినప్పుడు అని అనుకున్నప్పుడు మీరు నక్షత్రం చెప్పినప్పుడు మొదటి పాదం అది నిజంగా బాగాలేకపోతే మనం గుడిలో చెప్పినప్పుడు కూడా బాగాలేనప్పుడు ఫలితాలు బాగా వస్తాయా? రావు కదండి. సో రెండో పాదం మూడు నాలుగు బాగున్నాయి, అందులో మూడో పాదానికి మనకి పేర్లు దొరికేటటువంటి అక్షరమే ఉంది పా, నాలుగో పాదానికి పి అని ఉంది. పీయూష్ అనేటటువంటి పేరు విన్నప్పుడు మీరు గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటి, ఇతను ఉత్తరా నక్షత్రం నాలుగో పాదం వాడు. పార్వతీ కానీ పాతోటి ఏదైనా పార్థ సారథి పార్థు ఇలాంటివి వచ్చినప్పుడు ఆ పేరు చెప్తుంటేనే మనకి వాళ్ళ నక్షత్రం గుర్తొస్తుంది. వాళ్ళు ఉత్తరా నక్షత్రం మూడో పాదం. వీళ్ళు నిజంగా పేరుకు తగ్గట్టుగా ఉత్తరా నక్షత్రం అంటే అర్జున శక్తి అంటామండి. సో అర్జునుడు అంతటి విలుకాడు, అంత యుద్ధ విద్య నైపుణ్యము, ఒక గురువుని నమ్మితే కళ్ళు మూసుకుని నమ్మేయటం, ఏదైనా నమ్మితే అలాగా కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ నమ్మేయటం వీళ్ళకి ఉంటాయండి. వాళ్ళు ఏ పాదంలో పుట్టినా ఈ లక్షణాలు అయితే ఉన్నాయి. సో వీళ్ళకి మనం స్పోర్ట్స్ సైడ్ కానివ్వండి, ఆర్ట్స్ సైడ్ కానివ్వండి, మనం మోటివేషన్ చేయాలి పిల్లలకి. అలాగే ఇందులో ఎడ్యుకేషన్ అనేది వీళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి సైన్స్ గ్రూప్స్ అయితే ఉన్నాయండి. మెడికల్ లైన్ ఉంది, మ్యాథ్స్ లైన్ ఉంది, మ్యాథ్స్ మెడికల్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయి. కొంతమంది దీంట్లోనే ఇంకా హయ్యర్ అథారిటీస్కి వెళ్ళిపోవటము, స్పేస్ సెంటర్స్లో వర్క్ చేయటము, రీసెర్చ్ సెంటర్స్లో వర్క్ చేయటం కోసం అని దేశాన్ని వదిలి వేరే దేశానికి వెళ్ళిపోవటం జనరల్గా ఉత్తరాలో కనపడుతుంది. సో ఉత్తర నక్షత్రం గురించి కొంతమంది అటు ఇటుగా మాట్లాడినప్పుడు ఉత్తర కుమారుడు, ఉత్తర కుమారుడి ప్రగల్భాలు, ఉత్తర కుమారుడి మాట వరుస వస్తుంది అంటారు. ఎంతమంది మనుషుల్లో లేవండి ఈ లక్షణాలు? ఉన్నాయా లేవా? ఏమండి బాగున్నారా అంటే బాగున్నాము అని కట్ చేసి వెళ్ళే వాళ్ళైతే కనుక ఓకే పర్వాలేదు. కొంతమంది నాకు అక్కడ అన్ని ఎకరాల పొలం ఉంది, నాకు ఇక్కడ ఇన్ని ఎకరాల స్థలాలు ఉన్నాయి, నాకు అక్కడ అన్ని ఇళ్ళు ఉన్నాయి, అడిగామా?
దీన్నే ఉత్తర కుమార ప్రగల్భాలు అంటారు. మీకు ఉంటే ఏంటండి అంటే, మీకు ఉంది, మీరు అలా చెప్పారు కాబట్టి మమ్మల్ని గౌరవించాలా, అది ఉండదు కదా. సో అడగకుండా చెప్పడం అనే లక్షణం ఈ నక్షత్రంలో ఉంది. అది మనం ఏం చేయలేమండి, మనుషుల ప్రవృత్తి కదా, మనం ఏం చేయలేం కాబట్టి అడగకుండా అన్నీ చెప్తారు. ఒక్కోసారి అలా చెప్పడం వల్ల మోసపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కసారి లేనిపోని భయాలని ఊహించుకుని భయపడటం కూడా ఉంటుంది వీళ్ళకి. మరీ భయంకరంగా ఊహించుకుంటారు. కాస్తంత తేలికపాటి అనారోగ్యానికి ఇంకా వాళ్ళు ఏదేదో అనేసుకుంటారు. ఆ రకంగా మనసుని గాబరా పెట్టుకుంటూ ఉంటారు. సో ఉత్తర కుమార ప్రగల్భాలు అనేదానికి నేను ఒప్పుకోను కానివ్వండి, కొంతమంది మనుషుల్లో చాలామందికి మ్యాక్సిమం పర్సంటేజ్ అడిగినా అడగకపోయినా మన గురించి ప్రతి వివరాలు చెప్పేస్తాం. ఆ చెప్పడంలో ఒక్కొక్కసారి ఒక మోసాన్ని మీరు ఇన్వైట్ చేస్తారు కదా, అక్కడ మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తెలివితేటలు బాగానే ఉంటాయి, ఎడ్యుకేషన్ సైన్స్ లైన్ కాబట్టి ఎంచుకోవచ్చు, కంప్యూటర్ కావచ్చు, మ్యాథమెటికల్ ఎరీనా బ్యాక్గ్రౌండ్స్ కావచ్చు. నాకు తెలిసిన ఒక వ్యక్తి కేవలం మ్యాథ్స్, కేవలం మ్యాథ్స్ అండి, మ్యాథ్స్ అది నేను అతన్ని కనీసం ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. కేవలం మ్యాథ్స్, ఇంకేం చెప్పరు. బ్యాచెస్ ఎలా ఉంటాయంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఒకటి, ఫైవ్కి ఒకటి, సిక్స్కి ఒకటి, సెవెన్కి ఒకటి, మళ్ళీ సాయంత్రం ఫైవ్, సిక్స్, సెవెన్, ఎయిట్. కేవలం మ్యాథ్స్ అండి. ఆరో తరగతి లెక్కల దగ్గర నుంచి టెన్త్ వరకు. అయితే తన దగ్గరికి వచ్చిన ఎటువంటి ముడి పదార్థాన్నైనా సరే ఆ లెక్కలు నేర్పించి లెక్కలు పాస్ అయ్యేటట్లుగా చేయటం ఆ గణిత ఉపాధ్యాయుడి లక్షణం. ఇందులో అతను ఉత్తరా నక్షత్రం అండి. ట్రమెండస్గా ట్రైనింగ్ ఇస్తాడు, ట్రమెండస్ అండి. సెవెంత్ క్లాస్ పిల్లలు వాళ్ళకి మ్యాథ్స్ రాని వాళ్ళని కూడా చేరిస్తే మీరు వందకి నలభై నుంచి యాభై గ్యారంటీ. కాస్త మ్యాథ్స్ వచ్చిన పిల్లలు చేసుకుంటే eighty to ninety percent guarantee. చాలా పెద్ద పేరుంది. నా చిన్నతనంలో నేను ఒక గణిత ఉపాధ్యాయుడిని చూశాను. మంచినీళ్ళు తాగినట్లు లెక్కలు చెప్పేవాళ్ళండి. అంటే ఆ లెక్కలు చెప్పటంలో మనం ఇంకింటికి వెళ్ళి హోంవర్క్ కూడా చేయక్కర్లేదు, అంత బాగా మీకు బ్రెయిన్లో గుర్తుండిపోతాయి. ఆ పాండిత్యం ఏదో ఉంటుందండి. సో వీళ్ళకి మ్యాథ్స్కి వీళ్ళకి అంత అవినాభావ సంబంధం ఉంది. మేబీ ఎక్కడో ఒక చోట ఉత్తరా నక్షత్రం is equal to maths కూడా కావచ్చు. నేను గమనించిన విషయాలండి. ఇది ప్రపంచం మొత్తం మీద ఇలాగే ఉండాలని రూల్ అయితే లేదు, but as per my knowledge, అంటే నేను గమనించినటువంటి వ్యక్తులలో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళల్లో మ్యాథ్స్ని ఇలాగా జీవనోపాధికి వాడుకొని దాని మీదే ఆదాయం అంటే ఒక డాక్టర్ కూడా సంపాదించడేమో అలాగా, అలా సంపాదించగలిగి నిలబడ్డాడండి. అది గ్రేట్నెస్ ఏమిటి అంటే నిలబడ్డాడు. తను ఏదైతే సబ్జెక్ట్ అనుకున్నాడో దాన్ని పెట్టుకుని నిలబడ్డాడు. దాని వెనకాల ఉన్నది ఎక్కడో ఒక చోట ఉత్తరా నక్షత్రం అనేది నా అనుభవం చెప్పిన విషయం అంతే. సో ఉత్తర నక్షత్రం ఇది. చదువు బాగుంది, బిహేవియర్ మనం ఎలా పెంచితే అలా పెరుగుతారు. ఊరికే కోపం వస్తుంది, ఊరికే ఆలోచించటము వస్తుంది, జనరల్గా ఉండే లక్షణాలు కాబట్టి మనం పెద్దగా ఏం చేయలేము. సో ఉత్తరా నక్షత్రంలో నాలుగవ పాదానికి మూడవ పాదానికి బాగున్నాయండి, అవి పెట్టుకోవచ్చు. మొదటి పాదం తాలూకు లక్షణాలు మనకి వద్దు, ఆ పేర్లు కూడా మనకి వద్దు. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.